హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో ఈ సమ్మర్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా మట్కా కుల్ఫీని ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. నోట్లో వేసుకోగానే కరిగిపోయే, హాయిగా కడుపుకి చల్లగా ఉండేలాగా మట్కా కుల్ఫీని బయట షాపుల్లో వందలు పెట్టి కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. ఈ క్రీమీ మట్కా కుల్ఫీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫుల్ ఫ్యాట్ ఉండే మిల్క్ని హాఫ్ లీటర్ వరకు తీసుకోవాలి. అదేవిధంగా మంచి క్రీమీ టెక్స్చర్ రావడం కోసం 100 ml వరకు ఫ్రెష్ క్రీమ్ని కూడా తీసుకోవాలి. ఈ కుల్ఫీలో మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే బాగుంటాయి కాబట్టి ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న కాజు బాదంని హాఫ్ కప్ వరకు తీసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పొడిని, అలాగే 4 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ kulfi ప్రిపరేషన్ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం తీసుకున్న ఫుల్ ఫ్యాట్ మిల్క్ మొత్తాన్ని ఇందులోకి వేసుకుని ఒక గరిటతో ఈ విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే పాలు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు అనేది పొంగుతూ ఉన్నప్పుడు ముందుగా మనం తీసుకున్న ఫ్రెష్ క్రీమ్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్ క్రీమ్ని వేసుకున్న తర్వాత మంటను లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న కాజు బాదంను కూడా వేసుకుని ఒకసారి కలుపుకుంటూ ఒక నిమిషం పాటు బాగా మరిగించుకోవాలి. పాలు అనేది ఒక నిమిషం పాటు మరిగిన తర్వాత ఇందులోకి మంచి కలర్ కోసం ఎల్లో ఫుడ్ కలర్ని కానీ లేదంటే కుంకుమ పువ్వు కలిపిన పాలని కానీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఎల్లో ఫుడ్ కలర్తో పాలని మిక్స్ చేసి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కుంకుమ పువ్వుతో ఉన్న పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే మనం తీసుకున్న 4 టేబుల్ స్పూన్ల షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇలాచీ పొడిని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుని ఇలా పాలు అనేది అడుగు పట్టకుండా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మనం ఎన్ని పాలైతే యాడ్ చేసామో ఆ పాలు సగం వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మరుగుతూ ఉన్నప్పుడు పాలు అనేది కొద్ది కొద్దిగా చిక్కబడుతూ ఉంటాయి. ఇలా పాలు అనేది హాఫ్ వరకు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాలని కంప్లీట్గా చల్లారనివ్వాలి. నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ని వాడాను కాబట్టి ఫ్రెష్ క్రీమ్ అనేది 100 ml వరకు మాత్రమే తీసుకున్నాను. మీరు నార్మల్ మిల్క్ కనుక యూస్ చేసినట్టయితే ఫ్రెష్ క్రీమ్ని ఇంకో 50 ml వరకు ఇంక్రీజ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా kulfi మిక్స్చర్ అనేది చల్లగా అయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మట్టి గ్లాసెస్ అనేవి తీసుకోవాలి. ఎందుకంటే matka kulfi ఎక్కువగా మట్టి గ్లాసెస్లో సర్వ్ చేస్తారు కాబట్టి వీటిని తీసుకుని ఈ గ్లాసెస్కి కొంచెం ఎల్తుగా ఈ kulfi మిక్స్చర్ని పోసుకున్న తర్వాత పైనుండి కట్ చేసి పెట్టుకున్న కాజు బాదంతో డెకరేట్ చేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్లాస్టిక్ కవర్తో క్లోజ్ చేసుకుని పైనుంచి ఈ విధంగా బ్యాండ్ వేసుకోవాలి. ఇలా అయితే మనం ఫ్రీజ్ చేసుకున్నప్పుడు మట్కా kulfi మీద ఐస్ అనేది పేరుకుపోకుండా ఉంటుంది. ఇలా 5-6 గంటల పాటు మట్కా కుల్ఫీని ఫ్రీజర్లో బాగా ఫ్రీజ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మట్కా kulfi అనేది క్రీమీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీకే తెలుస్తుంది కదా. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా క్రీమీ మట్కా కుల్ఫీని నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.